ప్రభుత్వం చేపట్టిన ఉపాధి హామీ పథకంలో భాగంగా చెరువులో నుంచి తీసిన మట్టిని రైతుల పొలాలకు తరలింపు పేరుతో ఇటుక బట్టీలకు తరలించారు. జమ్మికుంట మండల పరిధిలోని మాచినపల్లి గ్రామంలోని గ్రామ చెరువు నుంచి ఉపాధి హామీ కూలీలు తీసిన మట్టిని ఎంపీటీసీ, సర్పంచ్, వార్డు మెంబర్లు ఇటుక బట్టీల యజమానులకు విక్రయించారని, వారిపై చర్యలు తీసుకోవాలని మాజీ ఉప సర్పంచ్, కాంగ్రెస్ నాయకులు, గ్రామస్తులు మండల పరిషత్ ఎంపీడీఓ భీమేష్కు వినతిపత్రం అందించారు. స్పందించిన ఎంపీడీఓ విచారణ చేపట్టారు. చెరువు నుంచి తీసిన మట్టిని తేలడంతో దీనిపై నివేదికను పై అధికారులకు పంపిస్తానని, ఉన్నతాధికారుల సూచన మేరకు చర్యలు తీసుకుంటామని ఎంపీడీఓ తెలిపారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టి ప్రజలకు ఉపాధి కల్పిస్తున్నారని తెలిపారు. ఇందులో భాగంగా చెరువుల్లో నుంచి తీసిన మట్టిని రైతులు తమ పట్టా పాస్ పుస్తకం పత్రాలను ఫీల్డ్ అసిస్టెంట్కు, గ్రామ కార్యదర్శికి అందించిన తర్వాతనే మట్టిని ట్రాక్టర్ల ద్వారా రైతు పొలాలకు తరలిస్తారు. కానీ రైతులకు సంబంధించిన ఎలాంటి ధృవీకరణ పత్రాలు లేకుండానే ఎంపీటీసీ, గ్రామ సర్పంచ్, వార్డు మెంబర్ ఏకమై చెరువులో నుంచి తీసిన మట్టిని ఇటుక బట్టీలకు విక్రయిస్తూ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఊరి చెరువు మట్టిని విక్రయించిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు.
ఈరోజు మాచినపల్లి గ్రామంలో మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉపాధి హామీ కింద రైతులకు మట్టి తరలించే విధంగా ఒక పథకం ప్రవేశపెట్టింది. ఆ పథకాల్లో భాగంగా ఏ రైతు అయితే తన పాస్బుక్ సంబంధించిన ఎవిడెన్స్ ఫీల్డ్ ఆఫీసర్కును మరియు మళ్ళా కార్యదర్శి గారికి ఇచ్చి మట్టి తరలించే విధంగా ఏర్పాట్లు చేసుకోవాలి. కానీ ఇక్కడ గ్రామ ఎంపీటీసీ గారు, సర్పంచ్ భర్త బొజ్జం తిరుపతి రెడ్డి గారు ఇటుక బట్టీలకు ఊరగుంట చెరువు నుండి తీసుకొచ్చి ఇటుక బట్టీలకు మట్టి అమ్ముకునడం జరిగింది. దీని మీద చర్య తీసుకోవాలని చెప్పి ఎంపీడీఓ గారు కంప్లైంట్ ఇస్తే నిజ నిర్ధారణలు తెలుసుకోవడానికి మరి ఇక్కడ మట్టి కుప్పల కాడికి వచ్చినాం.